తర్రు తిన్నావా? తర్రు నేను వదిలిపెడతా తర్రు నేను స్కూల్లోనా? ఏమే నేను కొనిస్తా తర్రు. తర్రు ప్లీజ్ తర్రు నేను కొనిస్తాలే నీకేం కావాలా? ఏమే? ఏం తర్రు నా తెలియదు వింటా నేను వదిలిపెడతా వింటా.
సరే రా బాలమని
ప్లీజ్ ఇంత నేను వదిలిపెడతా వింటా నేను కొనిస్తా.
లేచి ఆమె బాధ రాడు అత్త ఏడొస్తుంది అత్త నడుస్తుంది ఆడ కూర్చోపో రమ్మని చెప్పు
ఏం తర్రు ప్లీజ్ తర్రు నేను కొనిస్తానులేమ్మా.
ఓ ఓమా
చూడండి ఫ్రెండ్స్ తర్రు నేను వదిలిపెడతాను స్కూల్లో అంటే వద్దంటా ఉంది. మీరైనా చెప్పండి ఫ్రెండ్స్ తర్రు నాతో రమ్మని చెప్పండి ఫ్రెండ్స్.
ఓ
నీకేం కావాలంటే అది కొనిస్తా తర్రు నేను వస్తాను స్కూల్కా.
వద్దు
ఏం తర్రు నేను నువ్వు ఏది అడిగితే అది కొనిస్తా.
బిస్కెట్లు కొనిస్తావా
ఏం కావాలంటే అవి కొనిస్తా తర్రు ప్లీజ్ తర్రు.
మంచిగా కొడతా
కొడితే అట్ట మామకి చెప్తా నేను నువ్వు కొడితే.
నేను కూడా చెప్తా మామకని చెప్తా
నేను కూడా చెప్తా మామకి
ఏం చెప్తావా? మామకి ఏం చేస్తావా?
అత్త స్కూల్ దగ్గరికి వస్తాననింది మామ దిష్టి తగలద్దు అత్తకి అని చెప్తా
అది చెప్తా
ఏది? ఏది చెప్తావు తర్రు?
మా అమ్మ చెప్పింది
అమ్మ చెప్పింది
ఏం చెప్పింది మీ అమ్మ?
అత్త స్కూల్కి వస్తుంది మామ చెప్తా
తర్రు నీకు నేను బొ- నీకు బొక్కలు బొక్కలు గౌను కుట్టిస్తానని చెప్పిల్లా తర్రు.
నేను చెప్తా మామ చెప్తా
బొక్కలు బొక్కలుగా ఉన్న ఎందుకు వస్తా నాకు
తర్రు నీకు మంచి గౌన్ కుట్టిస్తా తర్రు చీలికలు చీలికలుగా ఉండే గౌను కుట్టిస్తా అమ్మడి అదెందుకమ్మా అదో స్టైల్.
మ్మ్. అంతే స్కూల్లో స్కూల్లో మేము అట్టే కుడతాం
అవునా వామ్మో చీమిడికే లేకపోతే మూతికే ముక్కుకే
తన్ని బ్యాగ్ ఏది నాన్న
చెప్పు
సారీ అత్త సారీ అత్త
చూడు ఇటు నువ్వు సాయి బాయ్ అయినా చెప్పు ఇంకెందుకో
సారీ అత్త
చెప్పిరా
చెప్పులో.
బాయ్ చెప్పుతారు లేకపోతే నేను వస్తాను నీ ఇష్టం ఇంకా.
చెప్పిరా.